ఓం నమో భగవతే వాసుదేవాయ. పాండవులు ఐదుగురు, పాంచాలి వాళ్ళ వాళ్ళు వేసుకున్న వేషధారణలో విరాటరాజు గారి కొలువులోకి ప్రవేశించడం జరిగింది. ఆ తర్వాత ఒక నాలుగు నెలల దాకా ఏ విధమైన భయం కానీ ఇబ్బంది కానీ లేకుండా వాళ్ళు హాయిగా కాలం గడిచిపోతున్నట్టుగా ఉన్న సమయంలో ఉన్నారు అని తెలుసుకున్నాం. ఇప్పుడు విరాట నగరంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రతి ఊరికి ఒక అధిష్టాన దేవత ఉంటుందండి. ఆ దేవతకు ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ క్రమంలోనే విరాట నగరంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ జరుగుతున్న వేడుకలలో అంతర్భాగం ఏమిటి అంటే అనేక మంది మల్లులు వచ్చి అక్కడ యుద్ధం చేస్తూ ఉంటారు. ఆ మల్ల యుద్ధాన్ని తిలకించి రాజు ప్రజలు సంతోషిస్తూ ఉంటారు. ఇలా వచ్చిన ఒక మల్లుడు సాక్షాత్తు విరాటరాజు గారి దగ్గరికే వెళ్ళి ఒక మాట అన్నాడు. నేను అనేక దేశాలు తిరిగి ఉన్నాను, ఎందరినో ఓడించాను. ఇవాళ ఆ విరాట నగరానికి ఈ విరాట నగరానికి వచ్చాను. నాతో సమానంగా యుద్ధం చేసే మల్లుడు ఎవరైనా ఉంటే ప్రవేశపెట్టవలసింది అన్నాడు. అప్పటికే అక్కడ ఉన్న మల్లులందరూ భయపడిపోయారు అన్న విషయాన్ని, అతనితో యుద్ధం చేయడానికి సిద్ధంగా లేరు అన్న విషయాన్ని తిక్కన గారు చాలా అందంగా ఆవిష్కరించారండి. ఆయన అంటారు, అనునెడవాని ఉగ్ర సముదాకృతియుం బటువాక్య వృతియుం కని విని మల్లులెల్ల భయకంపితుల మూర్తులు దాల్చి మారువల్కలన్ కనువిచ్చి చూడన్ మొగం బెగయింపన్ జాలకున్న అజ్జనపతి వేట్కె మ్రోడుపడు చందముగాంచి యుధిష్ఠిరుండనున్. ఆ చుట్టుపక్కల ఉన్న మల్లులకు ఉండవలసిన లక్షణం ఏమిటి అంటే, తమతో పోరాడడానికి సరి అయిన ప్రతి వీరుడు లభిస్తే వీళ్లలో కూడా ఉత్సాహం పొలమరిస్తుంది. పొటమరించి మల్ల యుద్ధానికి కాలు దూవుతారు. కానీ ఇక్కడ చుట్టూ ఉన్న మల్లుల పరిస్థితి ఎలా ఉందంటే, ఎప్పుడైతే ఇప్పుడు వచ్చిన మల్లుడు మిగిలిన వాళ్ళని యుద్ధం కోసం స్వాగతిస్తూ పెద్ద పెద్ద పటాటోపం చేస్తూ మీరెవరైనా నాతో యుద్ధం చేయగలరా అని ప్రశ్న వేసిన సందర్భంలో అసలు నోటి వెంట మాట రావడమే మానేసింది మిగిలిన మల్లులకి. అందరూ కూడా భయం చేత వణికిపోతున్న వారై ఉన్నారు. కనీసం కనువిప్పి చూస్తే విరాటరాజు గారి చూపులతో తమ చూపు కలిస్తే వచ్చిన వానితో మల్ల యుద్ధం చేయడానికి వెళ్ళమంటాడేమోనని కళ్ళు విప్పి చూడడానికి కూడా భయపడుతున్నారు. అందుకని తమ చూపులు పక్కకు తిప్పి అసలు విరాటరాజు గారి వంక కానీ వచ్చిన మల్లుని వంక కానీ చూడడానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఆ వచ్చిన వాడి పరాక్రమం ఆయన ఆహార్యంలోనూ ఆయన శరీరంలో ఉండే అవయవ సౌష్ఠవంలోనూ తెలుస్తోంది. ఇటువంటి స్థితిలో రాజు ఖిన్నుడయ్యాడు. ఎందుచేతనంటే ఇది రాజుగారికి అవమానం. నా రాజ్యంలో నీతో యుద్ధం చేయగల మల్లయోధులు లేరు అని ప్రకటించడం రాజ్యానికి అవమానం. ఆ విషయాన్ని రాజే చెప్పవలసి రావడం మరింత అవమానం. కాబట్టి మ్రాన్పడి చూస్తున్న విరాట రాజును ఆపదను తీర్చడానికి వెంటనే యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు గారు రాజుతో ఒక మాట అన్నాడు. ఆయన అన్నాడు, నేను పూర్వం ధర్మరాజు కొలువులో పనిచేసే రోజులలో ఇప్పుడు మన నగరంలో మన కొలువులో వంటలవాడిగా పనిచేస్తున్న వలలుడు ఎందరో మల్లయోధులతో యుద్ధం చేసి ఓడించడం చూశాను. అతను గొప్ప మల్లయోధుడు. కాబట్టి మీరు వెంటనే వలలుడిని పిలిచి యుద్ధానికి ఆదేశిస్తే అతను సంతోషంతో అతనితో ఇతనితో యుద్ధం చేసి ఓడిస్తాడు. రాజ్యం కీర్తి ప్రష్ట ప్రతిష్టలు నిలబడతాయి. కాబట్టి మహారాజా, మీరు వెంటనే వలలుడిని పిలిపించండి అన్నాడు. విరాటరాజు గారు కూడా వలలుడి కాంతి బలపరాక్రమాలు చూసి ఉన్నవాడు కనుక వలలుడిని పిలిపించాడు. వచ్చిన వలలుడి రూపంలో ఉన్నవాడు భీమసేనుడు. ఒకానొకప్పుడు ధర్మగారి ధర్మరాజు గారి కొలువు కూటంలో ఆయన సంతోషం కోసం నేను కొంతమంది మల్లయోధులతో యుద్ధం చేశాను. ఇప్పుడు కూడా మహారాజా, నీ వేడుకకు తగినట్టుగా నాకు వచ్చినట్టు ఈ వచ్చిన మల్లునితో యుద్ధం చేస్తాను, చేసి తప్పకుండా ఓడిస్తానని అక్కడ ఉన్న మల్ల యుద్ధ ప్రదేశానికి వెళ్ళాడు. ఆ ప్రదేశం అంతా మట్టితో నిండి ఉంది. ఇదంతా మనం ఊహించుకుంటే చాలా అందంగా ఉంటుంది చూడండి. కాబట్టి మల్ల యుద్ధం చేసే ప్రాంగణం మెత్తని మట్టితో కూడుకుని ఉంటుంది. ఆయన యుద్ధం చేయవలసిన ప్రత్యేకమైన ప్రాంతంలోనికి ప్రవేశిస్తూ ఒకసారి రాజుగారి వంక తిరిగి నమస్కారం చేశాడు. ప్రభువుకి నమస్కారం చేయడం అందరికీ నమస్కారం చేయండి చేయడమే. అంతేకాకుండా ప్రభువు పక్కనే ధర్మరాజు గారు కూర్చుని ఉన్నారు కాబట్టి అన్నగారికి కూడా నమస్కరించి అన్నగారి ఆశీర్వచనం పొందినట్టు అయ్యింది. ఇప్పుడు అవతలి మల్లు వచ్చాడు, ఈయన వెళ్ళాడు. ఇద్దరికీ యుద్ధం ప్రారంభమైంది. తిక్కనగారు స్వయంగా దండనాథుడండి, ఆస్థాన కవి, మంత్రి. ఆ కారణం చేత ఎన్నో మల్ల యుద్ధాలు స్వయంగా చూసి ఉన్నవాడు. ఆయన మల్ల యుద్ధంలో ఉండే నైపుణ్యానికి సంబంధించిన మెళకువలు అన్నీ తెలిసి ఉన్నవాడు. కాబట్టి వాళ్ళిద్దరూ అంటే భీముడు ఆ వచ్చిన మల్లుడు, అంటే భీముడు వలలుడుగా ఉన్నప్పటికీ భీముడని మనకు తెలిసిపోతుంది కాబట్టి అతను ఆ వచ్చిన మల్లుడు ఇద్దరూ యుద్ధం చేస్తూ ఉంటే తనదైన శైలిలో తిక్కనగారు వర్ణించారు. ఒకరిని ఒకరు పెనిగి పట్టుకుంటూ కింద పడేస్తూ మోచేతులతో మోచేతులతో కొమ్ముకుంటూ మోకాళ్ళతో గుండెల మీద గట్టిగా తొక్కి పెడుతూ ఒకరినొకరు పడతోసుకుంటూ యుద్ధం చేసుకుంటున్నారు. భీమసేనుడు యుద్ధం జరుగుతున్న కొద్దీ ఉత్సాహం పుంజుకున్నాడు. ఆయనతో యుద్ధం చేస్తున్న మల్లుడు తన శక్తిని క్రమక్రమంగా కోల్పోయాడు. ఇది గమనించిన భీమసేనుడు అతనిని కింద పడగొట్టి అతని వక్షస్థలం మీద తన మోకాడితో గట్టిగా గుద్దాడు. అప్పుడు ఆ మల్లుని ముఖంలో ఉన్న అన్ని రంధ్రములలోంచి కాలువలలోంచి నీరు ప్రవహించినట్టుగా నెత్తురు చిమ్మింది. మల్లుడు కట్టుకున్న దట్టితో భీమసేనుడు అతనిని పైకెత్తి గిరగిరా తిప్పి విసిరి పారేశాడు. దానిని చూసి విరాటరాజు ఎంతో సంతోషించాడు. వెంటనే బహుమానాలు ఇచ్చాడు. వలలుడు ఆ బహుమానాలన్నింటినీ అక్కడ ఉన్న యాచకులకు ఇచ్చి వంటశాలలోకి వెళ్ళిపోయాడు. ఇది వినడానికి చాలా సంతోషంగా ఉంది. భీమసేనుడు ఒక మల్లుడితో యుద్ధం చేశాడు, చేసి గెలిచాడు, గెలిచి చంపేశాడు. కానీ ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. ఆ ధర్మరాజు గారి తర్వాత పెద్దవాడు కాబట్టి ఆయనకే యువరాజు పట్టాభిషేకం. అటువంటి వాడు ఒక మహారాజు పిలిచి నువ్వు ఈ మల్లుడితో యుద్ధం చెయ్యి అంటే కేవలం ఒక సేవకుడిగా, ఒక వంటలవాడిగా భీమసేనుడిగా కాకుండా రాజాజ్ఞ ఔదల దాచి యుద్ధం చేయడంలో భీమసేనుడి యందు ఒక లక్షణం ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఇది తనకు అవమానమన్న భావన కన్నా తాను ఎక్కడ ఆశ్రయం పొంది ఉప్పు తింటున్నాడో, ఎక్కడ తన అజ్ఞాతవాసం పరమ ప్రశాంతంగా ఏ ఇబ్బంది లేకుండా జరుగుతోందో అక్కడ ఉన్న రాజుకి, రాజు ప్రభుత్వానికి ఇబ్బంది ఏర్పడినప్పుడు దానిని అధిగమింప చేయడంలో, ప్రభువు కీర్తిని నిలబెట్టడంలో ఆయనకి ఉత్సుకత ప్రదర్శించాడు.
నేను ఇంతటి వాడిని, నేను ఈయన పిలిస్తే యుద్ధం చేస్తున్నాను, చివరకు నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇది నా కర్మ అనే భావన కానీ ఆయనలో ప్రవేశించినట్లయితే ఎక్కడెక్కడ మనసు విచలితం అయిపోతుందో, ఎక్కడెక్కడ మనసు నేను అవమానాల పాలు అయిపోయాను అనే న్యూనతాభావంతో పొందిందో అక్కడ శరీరం లోపల బలం ఉన్నప్పటికీ అది ప్రస్ఫుటమయ్యే అవకాశం ఉండదు. నిరుత్సాహం లేకుండా, నిర్వేదం పొందకుండా దేని ఎందైనా పూనికతో ఒక కార్యాన్ని చేసి ఉత్తమమైన లక్ష్యాన్ని వెతుక్కుని నిలబడగలిగిన వాడు యుగాలు మారిపోయినా సరే కీర్తింపబడుతూనే ఉంటాడు. ఆయనలోంచి ఆ విధమైన భావనను మనం కూడా పొంది జీవితంలో అడుగులు వేసేందుకు అవకాశం కలుగుతుంది. ఎందుకంటే చాలామంది చూడండి, ఒక పని మొదలెట్టారంటే ఓ రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉత్సాహంగా చేస్తారు. ఏమీ అక్కర్లేదండి, ఇంట్లో ఏదో ఒక చిన్న పని పని కూడా కాదు, చాలా చిన్న ఉదాహరణగా చెప్పాలి అంటే ఇంటి యజమాని కూరలు తీసుకొచ్చాడు అనుకోండి, ఆ కూరలన్నీ సర్దేసి ఫ్రిడ్జ్లో చక్కగా పెట్టమ్మా అని పిల్లకి అప్పచెప్తే మొదట్లో ఒక రెండు మూడు రకాల కూరలు అంటే ఓ కేజీ కేజీయో ఎంతో తెస్తాడు కదండి, కొన్ని బాగున్నవి రెండేసి కేజీలు తెస్తాడు. అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టడానికి ప్లేస్ సరిపోకపోతే తల్లి ఎలా పెట్టిందో చూసుకుని, లేకపోతే తల్లిని అడిగి చేయడానికి ఉత్సుకత చూపించి ఆ తర్వాత నుంచి ఆ తర్వాత వారం నుంచి తనకి తనే చేసుకునే ఉత్సాహాన్ని ఆ స్త్రీ కానీ పిల్లవాడు కానీ పిల్ల కానీ పొందాలి. అదేమీ లేకుండా తను ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేయాలని చెప్పేసి అన్ని రకాల కూరల్ని ఆ ఫ్రిడ్జ్ బుట్టలో తోసేసి అమ్మ సర్దేశానంటే అది సరైన పద్ధతి కాదు. అందుకని అటువంటి ఉత్సాహం లేనప్పుడు ఏ పనినైనా సక్రమంగా చేయలేరు. ఎందుకంటే ఒక్కొక్క రకం కూర ఒక్కొక్క కొన్నాళ్లే ఉంటాయి, కొన్ని రోజులు ఉండేటటువంటి ప్రాధాన్యతనే కలిగి ఉంటాయి. కాబట్టి అన్ని కూరలు కలిపి కలగా పులకంగా పెట్టేస్తే ఆకుకూరలు, కాయగూరలు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు అన్నీ కలిపి పెట్టేసింది అనుకోండి, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండే పరిస్థితిని కూడా కోల్పోతాయి. అంటే ఒక పని యందు శ్రద్ధ లేనప్పుడు ఆ పనిని ఎలా చేయాలో తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకునైనా చేయాలి, లేదా నాకు చేత కాదు అని ఒప్పుకుని పక్కకు తప్పుకోవాలి. అంతేగాని వచ్చునని చెప్పి దాన్ని ఏదో రకంగా చేసేద్దాం అనుకుని ఆ రకంగా చేస్తే మాత్రం అది పాడైపోయే లక్షణం ఉంటుంది. అలాగే చూడండి, చిన్న ఉదాహరణగా, అంటే ఇలాంటి ఉదాహరణలు చెప్తారేంటి అనుకోకండి, ఏదో ఇంట్లో గోంగూర పచ్చడి చేద్దామనో, లేకపోతే ఇప్పుడు ఎండాకాలం అనుకోండి ఊరగాయల సీజను, ఊరగాయలు పెడదామని తల్లి తండ్రి వెళ్ళి చక్కగా అక్కడ కాయలు తెప్పించి కొట్టించి తీసుకొస్తారు. ఒక చక్కటి పొడి బట్ట పట్టుకుని ఆ ముక్కలన్నీ కూడా తుడవండర్రా అంటే పిల్లలు చక్కగా సాయం చేయగలగాలి. లేకపోతే అమ్మ దేంతో తుడిచి ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి అన్న పద్ధతిని అడిగి తెలుసుకోవాలి. ఏదీ తెలియకుండా తుడవమంది కదా అని ఏదో తుడిచేసామని దాని మీద మట్టి కానీ నలకలు కానీ ఏవీ పోకుండా చేసేస్తే అది చేసినట్టు అవదు. దానికి నేను ఇంతటి ఇంజనీరింగ్ చదువుకుంటున్న వాడిని నన్ను తీసుకొచ్చి ఆవకాయ ముక్కలు తరగమ తుడవమని అంటావమ్మా అని బాధపడిపోకూడదు. ఏ రకంగా తల్లిదండ్రులకి సేవ చేయగలిగితే ఆ రకంగా చేయగలగాలి. కాబట్టి ఒక సేవకుడిగా ఆయన ప్రభువు ఆనందాన్ని తన ఆనందంగా చూసుకుని ఆ రకంగా ఆయన ప్రభువు గెలవడానికి, సంతోషపడడానికి ఆయన అవకాశం ఇచ్చారు. ఎవరు? భీముడు. కాబట్టి మనం కూడా ఒక పని చేసేటప్పుడు దానిని ఎలా చేయాలో తెలుసుకుని, తెలియకపోతే అడగవచ్చు, తప్పులేదు. దానిని మనకి అప్పచెప్పిన వాళ్ళు సంతోషపడేటట్టుగా చేయాలి. అంతేగాని కాస్త పని చేసేసి ఏదో చిరాకుగా మొత్తం అంతా కలగా పులగం చేసేసి ఇంకా నేను చేయలేనని నిరుత్సాహపడకూడదు. ఎప్పుడైనా సరే ఉత్సాహంతో మనం నేర్చుకోవాలి అనే తపనతోటి కనుక ఏ పనినైనా మొదలెడితే అది చాలా సంతోషంగా చేయగలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అదీగాక మనకి పని అప్పచెప్పిన వాళ్ళు కూడా సంతోషపడేటట్టుగా చేసే అవకాశం కూడా దొరుకుతుంది. కాబట్టి మహాత్ములు ఎప్పుడూ కూడా ప్రత్యుపకారం కొరకే వెతుకులాడుతూ ఉంటారు. కృతజ్ఞుడైన వాడికి నిష్కృతి లేదు. తన అజ్ఞాతవాస కాలం పరమ సంతోషంగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా గడిచిపోవడానికి విరాటరాజు గారి కొలువు తనకి అవకాశం ఇచ్చింది. ఇది తనకి అవకాశం ఇచ్చినప్పుడు ప్రత్యుపకారం చేయవలసి వచ్చినప్పుడు తప్పనిసరిగా చెయ్యాలి. ఎవరు పెద్దలు చెప్పిన మాటను మననం చేశారో వాడికి ఇది జీవితాంతం రక్షణ కవచమే నిలబడిపోతుంది అనే విషయాన్ని మనకి ఇప్పుడు భీముడు చెప్పాడు. కాబట్టి భీముడు విరాట పర్వంలో మొట్టమొదటి నమ్మబడినటువంటి ధర్మరాజు గారి చేత అందులో ఏమీ సందేహం లేదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. ఎందుచేతనంటే ఆయన సమీవృక్షంపై ఆయుధాలను మూట కట్టేటప్పుడు చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆయుధాలు భీమసేనుడికి సహకరించ సహకరించకుండా ఉండుగాక అని. అంతగా భీముడు వస్తే మీరు ఏదో రకంగా తప్పించుకోండి, కానీ మీరు అతని చేతికి చిక్కవద్దు అని చెప్పాడు. స్పష్టంగా చెప్పాడు. భీముడు ధార్తారాష్ట్రుల పట్ల క్రోధం ఉన్నవాడు, పుట్టుకతోనే అతిబలం ఉన్నవాడు, ఉగ్రమైన స్వరూపం ఉన్నవాడు. ఇతనితోనే నాకు చాలా భయంగా ఉంది అని ధర్మరాజు గారు దేవతలకు నమస్కారం చేసినప్పుడు స్పష్టంగా చెప్పాడు. ఇక్కడ భీమసేనుడు అన్నగారి ఆవేదనని అర్థం చేసుకున్నాడు. అన్నగారు ఆ మాటలను ఎందుకన్నాడో, ఎందుకు బాధపడుతున్నాడో, ఎవరి కోసం తాపత్రయపడుతున్నాడో ధర్మరాజు గారి హృదయాన్ని అర్థం చేసేసుకున్నాడు. పెద్దలైన వారు మాట్లాడేటప్పుడు, మందలించేటప్పుడు అన్ని వేళలా అనునయంగానే మాట్లాడాలి అని లేదు. ఆనాడు భీమసేనుడు తన అన్నగారి పట్ల పాటించిన మర్యాదను మనం కూడా నేర్చుకోవాలి. ఎక్కడ ఎవరు ఉప్పు తింటున్నామో, ఎక్క అక్కడ ఎక్కడైనా చిన్న ఆపద వస్తే మనం ఏ పతాకం కిందకు బతుకుతున్నామో అక్కడ ఎంత కిందకు దిగి అయినా సరే ఆ పతాకాన్ని రక్షించే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఎప్పుడూ కూడా అది నా స్థాయి కాదు అన్నమాట అనకూడదు. ఇది మనకు మహాభారతం భీష్ముడిని భీముడిని అడ్డు పెట్టుకుని చెబుతుంది. కాబట్టి మహాభారతంలో నేర్చుకోవాల్సినవి ఎన్నున్నాయో చూడండి.
మనకి ఇంతకుముందు తెలుసుకున్నాం, ధౌమ్యుడు పాండవులకు ఒక ప్రభువు దగ్గర కొలువు చేసేటప్పుడు ఎలా బతకాలో వివరణ చేసి చెప్పాడు అని. భీమసేనుడు ధౌమ్యుడు చెప్పిన మాటలను విన్నాడు. విన్నాడు కాబట్టి వాటిని బాగా జ్ఞాపకం ఉంచుకున్నాడు కాబట్టి సమయోచితంగా వాటిని పాటించడానికి సిద్ధపడ్డాడు. కాబట్టి పురోహితుని యందు గురువు యందు భక్తి ఆచరణ యందు ప్రకటనమైంది. ఆచరణకు పనికి రాకుండా కేవలం వినడానికి మర్చిపోవడానికి పనికి వచ్చే బోధ జీవితంలో శీలాన్ని పెంచడానికి పనికిరాదు. అది ఒక వ్యక్తి శీలాన్ని చెక్కలేదు, అతనిలో ఏ విధమైన మార్పు ఉండదు. అలా కాకుండా భారతంలోంచి మనం ఏదైనా ప్రేరణ పొందాలి అనుకుంటే భారతాన్ని మనం ఆ కోణంలో పరిశీలన చేయవలసి ఉంటుంది. వినడం కాదు, విన్నదానిని ఎంత బాగా ఆచరిస్తున్నాము అన్నది చాలా చాలా ప్రధానమైనది. తండ్రి కీర్తి బిడ్డల వలన ఇనుమడిస్తుంది, గురువు కీర్తి శిష్యుల వలన ఇనుమడిస్తుంది. భీమసేనుడు తన పురోహితుడైన ధౌమ్యుడు చెప్పిన మాటను ఆచరించాడు. ధౌమ్యుడు చెప్పిన మాటను ఆచరించిన వాడు చాలా క్లిష్టమైన సన్నివేశం ఏర్పడినప్పుడు అది నెగ్గుకు రాగలిగిన వాడు, సమస్త శాస్త్రముల ప్రతిపాదనను దృష్టిలో పెట్టుకుని ఆచరించి చూపించిన వాడు విరాట పర్వంలో యథార్థానికి మొట్టమొదట భీమసేనుడే. ఒక మల్లుడితో పోరాటం అంటే కేవలం కాకాళ కాకతాళీయంగా అది ఒక మల్లునితో పోరాటం అని మనం స్వీకరించకూడదు. ఇన్ని పవిత్ర భావనలు ఆయన హృదయంలో ఉన్నాయి. తిట్టిన అన్నయ్య పిలిచి నువ్వు వాడితో యుద్ధం చెయ్యి అని చెప్తే వాడితో యుద్ధం చేశాడు. హృదయం ఎరిగి ప్రవర్తించడం అంటే అదే. తిట్టేవాడే లే తిట్టేవాడి లేకపోతే మనల్ని మందించేవాడి మాట కఠినంగా ఉండవచ్చు, కానీ ఆయన హృదయాన్ని పట్టుకోవడం నరజన్మ ప్రయోజనం. ఆయనకు ఎంత తాపత్రయం లేకపోతే ఆయన అంత నిలదీసి అంత కఠినంగా చెప్తారు అని ఆలోచించాలి. ఎప్పుడూ నీ అంతటి వాడు లేడు అని మనల్ని మనం పొగడేసుకుంటుంటే అది తప్పైపోతుంది. అప్రియమైన సత్యాన్ని మాట్లాడి మన హితవును కోరేవాడు లోకంలో ఎక్కడో తప్ప ఉండడు. ఒకవేళ ఉన్నా వినేవాడు దొరకడు. మాట వినడంలో ఉన్నది గొప్పతనం. కేవలం వినడం కాదు, మాట వింటూ హృదయాన్ని అర్థం చేసుకోవడం అది చాలా కష్టమైన పని. ఒక తండ్రి కానీ, ఒక అన్నగారు కానీ, ఒక గురువు కానీ, ఒక ప్రభువు కానీ ఎల్లవేళలా మనతో అనునయంగా మన మనసుకు నచ్చే సరళమైన భాషలోనే మాట్లాడతారు అని మనం ఊహించుకోకూడదు. సందర్భాన్ని బట్టి అవసరమైతే కొంచెం గట్టిగా మాట్లాడతారు. ఆ వ్యగ్రత రావడం అది ఆయన స్వభావం చేత కాదు, మన యందు ఆర్తి చేత ఆయన మాట్లాడడం జరుగుతుంది. అలా హృదయాన్ని పుచ్చుకోవడం అనేది మనకు భీమసేనుల్లో కనబడుతుంది. చూడండి, చాలామంది ఇళ్లలో జరిగేటటువంటి విషయమే. తల్లిదండ్రులు పిల్లవాడిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. వాడు పరీక్షల ముందు ఏ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వస్తున్నాయనుకోండి, టెన్త్ క్లాసే అక్కర్లేదు, ఇప్పుడు ఎల్కేజీ నుంచి తల్లులు తండ్రులు ఓ తెగ చెప్పేయాల్సి వస్తుంది పిల్లలకి. కాబట్టి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అది టర్నింగ్ పాయింట్ కదండి మన ప్రతి మనిషికిను. కాబట్టి ఆ సమయంలో ఇంకా నాలుగు రోజుల్లో పరీక్షలు ఉన్నాయి. వీడెళ్ళి ఎవరో ఫ్రెండ్స్ వచ్చారు క్రికెట్ ఆడుకుందామని రెండు గంటలు ఎండలో పడి ఆడేశాడు.
ఆడేస్తే ఇంటికి రాగానే తల్లి ఏమంటుంది? అయ్యో నాయనా ఎండలో పడి ఆడేచ్చావా, జాగ్రత్తమ్మా, ఇదిగో చల్లటి నీళ్ళు తాగు, మొహం కడుక్కో, లేకపోతే స్నానం చేయి, ఇదిగో బట్టలు వేసుకుని చక్కగా పడుకో నాన్న అంటుందా? అనదు. తండ్రి అయ్యో అలసిపోయి వచ్చేవాడికి అలసిపోయి వచ్చాడే వాడు, ఆడుకుని వచ్చాడు, కాస్త ఏదైనా తినడానికి పెట్టు, చల్లగా తాగడానికి ఏదైనా అయ్యి కాసేపు తినేసి రెస్ట్ తీసుకుంటాడు వాడు అంటాడా? అనడు. ఇద్దరు ఉగ్రమూర్తులు అయిపోయి ఉంటారు వాళ్ళు రెండు గంటలు ఎండలో ఆడి వచ్చేసరికి. ఏమనుకుంటున్నావు అసలు పరీక్షలు నాలుగు రోజుల్లో లేవు, ఎంతటి ఆటలు ఆడుతున్నావు నువ్వు, ఆ ఫ్రెండ్స్ వస్తే నాకు కుదరదు, మా ఇంట్లో వాళ్ళు తిడతారని చెప్పలేకపోయావా, ఎండలో పడి ఆడితే నీకు ఉడుకు చేసేసి జ్వరం వస్తే రేపు పరీక్షలు ఎవడు రాస్తాడు, అలా పరీక్షలు రాసి నువ్వు గట్టెక్కకపోతే రేపు పొద్దున అడుక్కు తినాల్సి వస్తుంది అంటుంది. అంటే ఒక భిక్షగాడితోటి పోల్చేస్తూ ఉంటుంది. ఇంకా క్రూరమైన మాటలు కూడా మాట్లాడేస్తూ ఉంటారు, కొట్టడం కూడా కొడుతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారండి? ఆ పిల్లవాడంటే గిట్టక కాదు, పిల్లవాడి ఎక్కడ పాడైపోతాడో, ఎక్కడ చదువుకోలేడో, చదువుకోకపోతే తన భవిష్యత్తు, ఆ పిల్లవాడి భవిష్యత్తు పాడైపోతుంది, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చదువుకుంటాడు అనే ఉద్దేశం తల్లిదండ్రులకు ఉంటుంది. కానీ వాళ్ళు చెప్పడం ఆ రకంగా చెప్పేస్తూ ఉంటారు, ఆ రకంగా తిడుతూ ఉంటారు. అలా అని చెప్పి అయ్యో అమ్మ నన్ను తిట్టేసింది, నాన్న నన్ను చదువుకోకపోతే ఒక్క గంట ఆడుకోవడానికి కూడా నాకు స్వేచ్ఛ లేదా అని ఈ పిల్లలు ఈ కాలంలో ఏమైపోతున్నారంటే ప్రతిదానికి కోపగించేసుకుని ఎక్కడికో పారిపోవడము, లేకపోతే ఏ హత్యో చేసే ఆత్మహత్యో చేసేసుకోవడము లాంటివి చేస్తున్నారు. అలాంటప్పుడు ఎంతో మహానుభావుడైనటువంటి భీమసేనుడు ధర్మరాజు గారు అన్న మాటల్ని కోపగించుకున్నకుండా, అంటే భీముడికి తప్ప మీరు ఎవరికీ కనపడకండి, భీముడికి కనపడకండి మీరు, నాకు అర్జునుడికి తప్పితే అన్న మాటలు చెప్పినప్పుడు ఆ తెరి నాకు కనపడద్దని అంటాడా అని భీమసేనుడు కోపం తెచ్చుకోవచ్చు. కానీ కోపం తెచ్చుకోకుండా అన్నగారి హృదయాన్ని తెలుసుకుని తను మసులుకున్నాడు. ఇప్పుడు విరాటరాజు పర్ కొలువులో ఆ మల్లుణ్ణి ఓడించేశాడు. ఓడించిన తర్వాత గొప్ప గొప్ప బహుమానాలు ఇస్తే అందరి సేవకులకి ఇచ్చేశాడు. భీమసేనుడి శీలాన్ని మనం పరిశీలన చేస్తే కేవలం అది మల్లుడితో యుద్ధం కాదు, మల్లుడితో యుద్ధం చేయడం అనేది పెద్ద విషయం కానే కాదు. బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు విరాట నగరంలో ఎన్నో జరిగి ఉంటాయి. కానీ వాటిని వేటిని వ్యాస భగవానుడు సృష్టించలేదు. వ్యాస భగవానుడు మల్లుని పేరు జీతం జీమూత మల్లు అని చెప్పాడు. కానీ తిక్కనగారు ఆంధ్రీకరించినప్పుడు మల్లుని పేరు కూడా చెప్పలేదు. మల్లుని పేరు ముఖ్యమా, లేక అన్నమాట విని మల్లుని చంపిన భీముని విషయం ముఖ్యమా? ఆ పేరు ఏదైనా మనకు అనవసరం. అన్న చెప్పిన మాట భీముడు విన్నాడా లేదా అనేది మనకు కావాలి. కాబట్టి అలా మల్లుని పేరు వదిలేయడంలో తిక్కనగారి హృదయం మనం పట్టుకోవాల్సి ఉంటుంది. తిక్కనగారు ఎందుకు వదిలి ఉండాలి అన్నదానిని మనం పట్టుకోగలిగి ఉంటే మనం కూడా కాస్త ఆలోచించదగిన వాళ్ళమే అని చెప్పుకోవచ్చు. ఏ పేరు ఉన్న మల్లుని ఓడించాడు అనేది ముఖ్యం కాదు కదండి, భీమసేనుడి హృదయం ముఖ్యం. ఆ హృదయాన్ని పట్టుకోగలగాలి. ఇవాళ సమాజంలో ఒక రకమైన మానసిక ప్రవృత్తిలో ఒకరి మధ్య ఒకరికి విభేదాలు పెరిగిపోతూ ఎంతసేపు బతిమాలే ధోరణిలో ఉంటున్నారు తప్పితే ఒక గురువు కానీ, ఒక అన్న కానీ, ఒక తండ్రి కానీ, ఒక తల్లి కానీ, ఒక అక్క కానీ, సమాజంలో పెద్దలు కానీ గట్టిగా ఎన్నడూ నిలదీసి మాట్లాడడానికి వీల్లేని పరిస్థితి నెలకొని ఉంది. అలా మాట్లాడితే చాలా వ్యగ్రతతో కూడిన చర్యల వైపుకు పిల్లలు వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటో తెలుసా అండి? ఏ సంస్కృతికి మనం వారసులమో అటువంటి రామాయణ భారతాలన్నీ మనం విస్మరించి ఇంకొక రకమైన జీవన విధానానికి అలవాటు పడడం. అలా అలవాటు పడడమే ప్రమాదకరమైన పోకడల వైపుకి మన జీవితం వెళ్ళడానికి కారణమవుతుంది. రామాయణం మహాభారతంలోని విరాట పర్వం మనకు జీర్ణమైతే పెద్దలు కొంచెం వ్యగ్రతతో మాట్లాడిన వాళ్ళ హృదయాలు ఎంత అమృతతుల్యంగా ఉంటాయో, ఎందుకు అలా మాట్లాడుతున్నారో మనం అర్థం చేసుకోగలిగి మనం మనల్ని కన్నవారు, మన చుట్టూ ఉన్న సమాజము కూడా పరమ సంతోషంతో పరమ ఆనందంతో బతకగలిగేటట్టుగా చేయగలుగుతాం. ఆనాడు మనం రామాయణ భారతాలకి వారసులం అవుతాం. కాబట్టి మహాభారతంలో మల్లుడు భీమసేనుడిని పోరాటాన్ని కేవలం ఒక సంఘటనగా భీముడు మల్లుణ్ణి గెలిచాడని మనం చెప్పుకోకూడదు. భీముడు మల్లుణ్ణి గెలిచాడని చెప్పి మనం ఆయనకు కొత్తగా తీసుకురావాల్సిన కీర్తి ఏమీ లేదు. వ్యాసుని హృదయం, తిక్కన గారి హృదయం ఒకటే. మనం భీముని హృదయాన్ని గమనించి మనం ఆ స్థాయికి ఎదిగేయగలిగట్టుగా చూసుకోవాలి. అటువంటి అద్భుతమైన సందర్భంతో ప్రారంభం చేశారు తిక్కన గారు. ఇది ఒక శుభారంభం. ఏ ప్రతిబంధకము లేకుండా నడిచిపోయినప్పుడు జీవితం నడవడం గొప్ప కాదు. ఎప్పుడు సందర్భం ప్రతికూలమవుతుందో అప్పుడు దానిని ఒడి ఒడ్డి నిలబడి విజయాన్ని సాధించగలగడం గొప్పతనం. సాధారణంగా లోకంలో ఎక్కడ బలం, పౌరుషం, పరాక్రమం ఉంటాయో అక్కడ వినయం ఉండడం చాలా చాలా కష్టం. ఇది మనకు రెండు పాత్రల్లో స్పష్టంగా కనబడుతుంది. ఒకరు హనుమ, అంతటి మహానుభావుడు దాసోహం కౌసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః అంటారు. ఇక్కడ మహాభారతంలో భీమసేనుడు విరాటరాజు గారి కోసం యుద్ధం చేశాడు. ధర్మరాజు గారు చెబితే ఎంత కోపమైనా నిగ్రహించుకుని వెళ్ళిపోతాడు. కోపానికి వశపడిపోవడం పెద్ద గొప్ప విషయం ఏమీ కాదు. క్రోధానికి వశం అయిపోయిన వాడు ఎంత తప్పుడు పనైనా చేసేస్తూ ఉంటాడు. క్రోధం ఎంత పైశాచికమైన పనులైనా చేయించేస్తూ ఉంటుంది. కోపాన్ని నిగ్రహించుకున్న భీమసేనుడు వంటి వ్యక్తి జీవితం గురించి వివరణ జరుగుతున్నా, మహాభారతం చదివినా చెప్పినా, మహాభారతాన్ని జీర్ణం చేసుకున్న ఇవాల్టి సమాజానికి పరిష్కారం అందులో ఉంది. కాబట్టి ఈ విరాట పర్వాన్ని మనం అంత శ్రద్ధగా చదువుకోవాలి, వినాలి. కాబట్టి అక్కడితో మల్లయోధుని సంహారం పూర్తయిపోయింది. తర్వాత పాండవుల అజ్ఞాతవాసం మళ్ళీ కాస్త ప్రశాంతంగా సాగుతుంది. ఇలా ప్రశాంతంగా సాగుతున్న సమయంలో ఏం జరిగింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.